దిగంబరా దత్త దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర, దిగంబరా దత్త దిగంబర నరసింహ సరస్వతి దిగంబర. Sri Guru charitra అధ్యాయం 34. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వతాయ నమః, శ్రీ గురుభ్యో నమః. నిన్నటి భక్తి ఛానల్లో మీరు 33 అధ్యాయం వరకు విన్నారు. ఈరోజు 34వ అధ్యాయం ప్రారంభం కానున్నది. సిద్ధయోగి అటుపై శ్రీ గురువు చెప్పిన కథ ఇలా కొనసాగించారు. ఆ రాజు పరాశర మహర్షి నమస్కరించి, స్వామి, ఈ బిడ్డలు పూర్వజన్మలో రుద్రాక్షమహిమ తెలియకుండానే వాటిని ధరించి ఇలా రాజపుత్రులుగా జన్మించారు కదా, ఇప్పుడు వాటిని ఇంత భక్తి శ్రద్ధలతో ధరిస్తున్నందుకు ఫలితం ఎలా ఉండబోతుంది అని అడిగారు. పరాశర మహర్షి కొంచెం ఆలోచించి నిట్టూర్చి, రాజా, వీరి భవిష్యత్తు గురించి చెప్పితే మీకు దుఃఖం కలుగుతుంది కనుక అది చెప్పడానికి నా మనసు అంగీకరించడం లేదు అన్నారు. రాజు ఆందోళనతో అదేమిటి తెలపమని మరీ మరీ కోరగా ఆ మహర్షి, నాయనా, ఇప్పటి నుండి 8వ రోజున వీరు మరణించవలసి ఉన్నది అన్నారు. అది విని రాజు తన పరివారం ఎంతో దుఃఖించి దానికి నివారణోపాయం తెలపమని కోరారు. మహర్షి ఇలా చెప్పారు, భయం లేదు. శ్రీమన్నారాయుడు బ్రహ్మ సృష్టించిన అతనికి ప్రసాదించిన వేదం యొక్క సారమే రుద్రమంత్రం. ఆది 4 పురుషార్థాలు ప్రసాదించగలదు. సృష్టికర్త తన వక్షస్థలంలో ధర్మాన్ని, పృష్ఠభాగం నుండి అధర్మాన్ని సృష్టించాడు. ధర్మాన్ని అనుసరించే వారికి ఇహపరాల్లో సుఖము, అధర్మం అనుసరించిన వారికి దుఃఖము కలుగుతాయి. కామ మొదలైన వికారాల్లో అధర్మం నుండి పుట్టినవే. వాటిని అనుసరించి మరెన్నో పాపాలున్నాయి. కానీ ఏ గ్రామంలో రుద్ర జపం జరుగుతుందో అక్కడ ఏ పాపాలు ప్రవేశించలేవు. అది సర్వ పాపహరము. పూర్వం రుద్రమంత్ర జపం యొక్క ప్రభావం వలన పాపులు కూడా పరిశుద్ధులవడం వలన యముడు బాధపడి బ్రహ్మకు విన్నవించుకున్నాడు. అప్పుడు బ్రహ్మ, యమధర్మరాజా, మదాదులు, తామసిలు, భక్తి లేని వారు మాత్రమే నీవు దండించాలి. భక్తితో రుద్రమంత్రం జపించే వారికి దగ్గరకు నీ దూతలు వెళ్ళనే కూడదు. అల్పాయు గలవారు కూడా దానివల్ల దీర్ఘాయు పొందగలరు. రుద్రమంత్రంతో పవిత్రమైన నీటితో స్నానం చేసిన వారికి చూసి నీవు కూడా భయపడవలసిందే అని చెప్పారు. కనుక రాజా, నీవు భక్తితో రుద్రాక్షలు ధరించి సద్బ్రాహ్మణుల చేత 7 రోజులు నిరంతర రుద్రాభిషేకం చేయించు. అందువలన వారు ధర్మాత్ములై సర్వ సంపదలతో కలకాలం జీవించగలరు అని విధానమంతా వివరించి చెప్పాడు. రాజు ఆ ప్రకారమే 100 మంది సద్బ్రాహ్మణుల చేత 10,000 రుద్రమంత్ర గానంతో 7 రోజులు రాత్రి పగళ్ళు సదాచారంగా శివుని అభిషేకం చేయించారు. నిత్యం అభిషేక జలంతో రాజకుమారులకు స్నానం చేయించారు. చివరి రోజు సాయంత్రం ఆ బిడ్డలిద్దరూ స్పృహ తప్పి పడిపోయారు. అప్పుడు పరాశర మహర్షి రుద్రమంత్ర జలం వారి మీద చల్లారు. వెంటనే వారు లేచి కూర్చున్నారు. అప్పుడు ఆ మహర్షి బిడ్డల ప్రాణాలు అపహరించడానికి వచ్చిన యమదూతలను శివదూతలు వచ్చి తరిమివేసి ఆ రాజకుమారుని బతికించారు అని చెప్పారు. రాజు సంతోషంతో గొప్ప ఉత్సవం చేసి అంతటి ఉపాయం చెప్పిన మహర్షికి పూజించారు.
ఇంతలో నారదుడు అక్కడ వచ్చి రాజకుమారుడు 12వ ఏట అపమృత్యు భయం ఉన్నదని, అది తప్పితే పూర్ణాయుధ్యాయం ఉన్నదని చిత్రగుప్తుడు యమధర్మరాజుతో చెప్పిన విషయం తెలిపాడు. అందుకే శ్రీగురు రుద్రాధ్యాయం అంటే అంత ప్రీతి. కనుక నామధారక, నీవు నిత్యం రుద్రాభిషేకంతో శ్రీగురిని పూజించు అని సిద్ధుడు చెప్పాడు. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద వల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతాయ నమః. ఇంతటితో 34వ అధ్యాయం సంపూర్ణం. మీ Kakinada Bhakthi ఛానల్లో రేపు సరికొత్త వీడియో, సరికొత్త అధ్యాయంతో మళ్ళా తప్పకుండా కలుద్దాం. అప్పటి వరకు శ్రీ దత్తాత్రేయ నమో నమః. జయ గురుదత్త, శ్రీ దత్త నమో నమః.